పందిళ్లపల్లిలో రహదారిపై కూలిన మహావృక్షం సహాయక చర్యలలో పాల్గొన్న వేటపాలెం S.I. జనార్ధన్. Bapatla జిల్లా వేటపాలెం మండలం పందిళ్లపల్లిలో రహదారిపై ఆకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు విరిగిపడడంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. సంఘటన విషయం తెలుసుకున్న వెంటనే వేటపాలెం S I జనార్ధన్, trainee S I Jagjivan తన సిబ్బందితో అక్కడికి చేరుకున్నారు. వారు తక్షణమే సహాయక చర్యలు ప్రారంభించి చెట్టును తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. తీవ్రంగా శ్రమించి రహదారిపై పడిన చెట్టును తొలగించి మార్గాన్ని మళ్లీ సులభంగా రాకపోకలకు అనుకూలంగా మార్చారు. ఈ సందర్భంగా స్థానికులు వేటపాలెం పోలీసు సిబ్బంది చూపిన చురుకుదనాన్ని ప్రశంసించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తక్షణ చర్యలు తీసుకున్న S I జనార్ధన్ గారు మరియు వారి బృందానికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
తీసేస్తుంది. గేట్ కట్టడం తీసాము.
అక్కడ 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 అవతల సరిపోతుంది దాంట్లో. ఆ, అది అక్కడ.
చెట్టుబడి.
ఇప్పుడు ఒక అరగంట అయింది ఫోన్ చేసి వెంటనే బయలుదేరి వచ్చేసాం.
ఆ.
మా మెన్ను మా స్టాఫ్ అందరూ తీసుకొని కట్టెలు తీసుకొచ్చాం.
ఓ-
ట్రాక్టర్ తెచ్చాం కానీ మిషన్ ఉంది ఆగిపోయింది, రిపేర్ వచ్చి వేరే వాళ్ళకి చెప్పాం, వస్తుంది.
ఓకే
వచ్చే మిగిలిన కూడా తీసేసి తీసేస్తాం.
ఓకే ఓకే.
ఎటువంటి అవసరం అసౌకర్యం కలగలేదు. వెంటనే బస్సులన్నీ కూడా వెళ్ళిపోయాం.
ఎవరికైనా ప్రాణహాని ఏమైనా?
ఏం లేదు, ఏం లేదు, ఎవరికి ఏం లేదు. కరెంట్ లైన్ మీద కూడా ఏం పడలేదు.
ఆ.
ఇప్పుడు పక్కన ఇంటి మీద కొంచెం ఒరిగింది, అది కూడా తీసేస్తాం.